Welcome to Sharada corner. మనం ఇప్పుడు రామాయణ కథను చెప్పుకుందాం, రామాయణ కథను గానం చేద్దాం, రామాయణ కథను విందాము.
అందరికీ నమస్కారం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ భగవంతుణ్ణి ఎన్ని నామాలతో పూజిస్తే మనకు తృప్తి కలుగుతుంది, ఎన్ని పేర్లతో పూజిస్తే తనివి తీరుతుంది. ఒకరోజు పార్వతీదేవి భగవంతుని వెయ్యి నామాలు విన్న తర్వాత పరమేశ్వరుని ఇలా అడిగింది. ఓ ఓ నాథ, వెయ్యి నామాలు పఠించడం మానవులకు కష్టతరం కదా. సులభంగా మానవులు పఠించేటట్లు మోక్షాన్ని పొందేటట్లు సెలవివ్వండి అని వేడుకున్నది. అప్పుడు పరమేశ్వరుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని వినిపించాడు. అనగా రామ రామ అనగా వెయ్యి సహస్రనామాల వలన కలిగే పుణ్యం కలుగుతుంది. రామ అన్న శబ్దములో అంతటి మహత్యం ఉందని పరమేశ్వరుడు జవాబిచ్చాడు. రామ రామ అని సుందరనామం ఆ రామునిపై మనసును లగ్నం చేస్తుంది. ఆ రామనామమే వెయ్యి మా నామాలకు సమానంగా నిలుస్తుంది. మరి ఈరోజు రామ మందిరం నిర్మించుకుంటున్న సందర్భంగా ఆ రామనామాన్ని మనమందరము జపిద్దాం. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం.